హాయ్ అందరికీ, నేను ravinayak సాయిరామ్ హోమ్ కేర్ సర్వీస్ హైద్రాబాద్. మీరు మా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. మీరు ఏమైనా కామెంట్ రూపంలో తెలియచేయాలనుకుంటే మాత్రం కామెంట్ రూపంలో తెలియచేయవచ్చు, దానికి మేము తప్పకుండా రిప్లై ఇవ్వడం జరుగుతుంది. ఎవరైనా సరే మీరు మా ఆఫీస్ నెంబర్కి కాల్ చేయాలనుకుంటే మాత్రం మా ఆఫీస్ నెంబర్కి టైమింగ్స్ అనే ఉంటుంది. పొద్దున్న తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల లోపు కాల్ చేయండి. ఎందుకంటే చాలామంది ఏం చేస్తున్నారంటే టైమింగ్స్ అయిపోయిన తర్వాత నైట్ ఎయిట్ నైన్కి కూడా కాల్ చేసి మీ ఫోన్ లిఫ్ట్ చేయటం లేదని కూడా అడుగుతున్నారు. మా ఆఫీస్ టైమింగ్స్లోనే మేము ఫోన్ లిఫ్ట్ చేస్తామండి. పొద్దున్న తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల లోపు అయితే మేము తప్పకుండా రిప్లై ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ మీరు ఫోన్ చేసినప్పుడు మా ఫోన్ నెంబర్ కనుక స్విచ్ ఆఫ్ ఉంటే, లేదు అంటే కలవకుంటే మాత్రం డైరెక్ట్గా వాట్సాప్కి వెళ్ళి మీరు ఏ డ్యూటీకి రావాలనుకుంటున్నారు, ఏంటి, పేషెంట్ కేర్కా, బేబీ కేర్కా, ఎల్డర్లీ కేర్కా, ఇంటి పనికా, వంట పనికా, మేడ్ అండ్ కుక్కా, దేని గురించి ఒకసారి మీరు రిప్లై ఇస్తే దానికి మేము తప్పకుండా మళ్ళీ మళ్ళీ పంపించడం జరుగుతుంది. వచ్చేటప్పుడు మాత్రం మీరు ఎవరు వస్తారో వాళ్ళది వాట్సాప్లో ఫోటో, ఆధార్ కార్డు కూడా మీరు సెండ్ చేయండి. ఎందుకంటే మేము ఫోటో ఆధార్ కార్డు ద్వారానే మేము ఐడెంటిఫై చేసి ఎక్కడికి పంపి ఏ డ్యూటీకి సెట్ అవుతారు ఏంటనేది మేము చెప్తాం. కాబట్టి ప్రస్తుతానికైతే గచ్చిబౌలిలా male patient care taker duty ఉన్నది. ట్వంటీ ఫోర్ బై సెవెన్ వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాలి. పేషెంట్ కండిషన్ వచ్చేసి టోటల్ బెడ్ రిడను, డైపర్స్ వే డైపర్స్ వేయటం, డైపర్స్ తీయటం, స్నానం చేపియడం, బట్టలు ఉతికేయడము, టైం టు టైం మెడిసిన్స్ ఇస్తూ ఇరవై నాలుగు గంటలు వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. ఎవరైనా సరే మీరు ఇంట్రెస్ట్ ఉండి రాదలుచుకుంటే మాత్రం వచ్చేటప్పుడు ఒక మూడు ఆధార్ కార్డ్ జిరాక్సులు, మూడు ఫోటోలు, మీకు సంబంధించిన బట్టలు, బ్యాగు, ప్లేటు, గ్లాసు, మీ వస్తువులు మీరు ఖచ్చితంగా తీసుకొని రావాల్సి వస్తుంది. ఎందుకంటే చాలామంది వస్తున్నారు, కొన్ని కొన్ని వస్తువులు మర్చిపోయి వచ్చి మళ్ళీ ఇంటికి వెళ్ళి మళ్ళీ తీసుకోవడం రావడం తీసుకొని రావడం జరుగుతుంది. కాబట్టి మీరు వచ్చేటప్పుడే ఫస్ట్ అన్నీ తీసుకొని వస్తే మాత్రం కరెక్ట్గా ఇక్కడ రాగానే మేము ఒక ఒక రోజు లేదా రెండు రోజులలో డ్యూటీ సెట్ చేసేస్తాం, వెళ్ళి చేసుకోవచ్చు. Patient care taker duty, male patient care taker duty గచ్చిబౌలిలో ఉన్నది కాబట్టి ఎవరైనా సరే మీరు ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళైతే మాత్రం రావచ్చు. Patient condition total bed ridden, తనకు మనం మంచాన ఉన్న పేషెంట్కి టోటల్గా మనం చాకరీ చేయాల్సి వస్తుంది. కాబట్టి ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళు రండి. వచ్చేటప్పుడు మా నెంబర్కి కాల్ చేయండి. మా ఆఫీస్ నెంబర్ వచ్చేసి double nine zero eight four five four six zero seven, double nine zero eight four five four six zero seven. ఒకవేళ మీరు చేసిన సందర్భంలో ఈ నెంబర్ కనుక బిజీ వస్తే ఇంకో నెంబర్కి కూడా కాల్ చేయండి. ఇంకో నెంబర్ వచ్చేసి double nine four nine zero nine four six zero seven, double nine four nine zero nine four six zero seven. ఈ నెంబర్కి కాల్ చేసి రండి వచ్చేటప్పుడు.